నువ్వు చేసిన ఈ ప్రతిజ్ఞ సవాలా? అది నువ్వు ఒక పాస్టర్ వెంట్రుక బరాబర్. సర్వలోక న్యాయాధిపతి యేసు మహారాజుకే జై. ఆగస్టు పద్దెనిమిదో తారీఖున పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం ప్రాంతంలో, మారుమూల ప్రాంతంలో దేవుడి పని నిమిత్తం నేను మీటింగ్స్లో మాట్లాడుతున్నప్పుడు నా ఫ్రెండ్ పాస్టర్ ఫోన్ చేసి చెప్పాడు, అన్న honey johnson గారిని అరెస్ట్ చేశారని. వివరాలు కనుక్కుంటే అర్ధరాత్రి అక్రమంగా అరెస్ట్ చేసి హైదరాబాద్ తీసుకెళ్లారని తెలిసింది. అపోస్తుల కార్యం పన్నెండవ అధ్యాయంలో మొట్టమొదటి నాలుగు వచనాల్లో హేరోదు అనేవాడు పేతుర్ని చెరసాల్లో బంధించాడు. ఆశ్చర్యకరంగా దేవుని దూత పేతుర్ని రక్షించడంతో పాటు, పేతుర్ని విడిపించడంతో పాటు అన్యాయంగా అక్రమంగా పేతుర్ని చెరసాల్లో వేయించిన హేరోదుని అదే దేవుని దూత మొత్తగా వాడు పురుగులు పడి చచ్చాడు అని అపోస్తుల కార్యం పన్నెండవ అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో వ్రాయబడి ఉంటుంది. నేను అదే నమ్ముతున్నాను. honey johnson గారి విషయంలో ఎవరు అన్యాయంగా, అక్రమంగా, కుట్రపూర్వకంగా, ఉద్దేశపూర్వకంగా ఆయన అరెస్టుకు కారణమయ్యారో త్వరలోనో కొంచెం ఆలస్యంగానో ఆ రోజున హేరోదుకు పట్టిన గతే తప్పకుండా పడుతుంది అని బైబిల్ చెప్తుంది. ప్రత్యక్షంగా చూస్తారు. యాంటీ క్రిస్టియన్ మాఫియా కుట్ర పన్ని honey johnson గారి మీద పెట్టిన కేసులన్నీ పసలేనివే. వెంటనే కోర్టు నుంచి బెయిల్ వచ్చేవే, విచారణకు వచ్చిన తర్వాత వెంటనే కొట్టేసేవే. ఆ సంగతి కేసులు అన్యాయంగా పెట్టించిన యాంటీ క్రిస్టియన్ మాఫియాకు తెలుసు. అందుకనే కుట్ర పన్ని కోర్టుకు నాలుగు రోజులు సెలవులు వచ్చిన టైం చూసుకొని హడావిడిగా ఆయన అరెస్ట్ చేసి నాలుగైదు రోజులు ఆయన్ని జైల్లో ఉంచి సునకానందం అంటే కుక్కానందం పొందుతున్నాం అనుకుంటున్న టైంలో అదే వీళ్ళ కొంప ముంచింది. ఈ నాలుగు రోజుల్లో honey johnson గారు అరెస్టు వార్త రెండు రాష్ట్రాల్లో క్రైస్తవ్యంలో ఒక గొప్ప కదలిక తీసుకొచ్చింది. ఏ టౌన్ కా టౌన్, ఏ జిల్లా కా జిల్లా పాస్టర్స్ ఫెలోషిప్స్ యాక్టివేట్ అయ్యాయి, మంచి రెస్పాన్స్ ఇచ్చాయి.
మంచి ధర్నాలు చేశాయి. చాలా గొప్ప ఆశ్చర్యకరమైన రెస్పాన్స్ వచ్చింది. ఇది సహించలేకపోతున్నాడు కరుణాకర్ గారు. ఏదో ఉద్దేశంతో honey johnson arrest చేపిస్తే ఇంకేదో జరిగిపోతుంది, మేమే ఎక్స్పెక్ట్ చేయని, అంటే పాస్టర్సే ఎక్స్పెక్ట్ చేయనంత రెస్పాన్స్ వచ్చింది. హనీ జాన్సన్కి వస్తున్న ఈ క్రేజ్ను తట్టుకోలేక కరుణాకర్ గాడు వాడి నిలువెల్లా అసూయే, కుళ్ళు, హడావిడిగా ఈరోజు అంటే ఇరవై ఒకటో తారీఖున వాడు మళ్ళీ యూట్యూబ్లోకి వచ్చి వాడు కడుపులో ఉన్న అక్కసంతా, వాడి కడుపులో ఉన్న అసూయంతా, వాడి కడుపులో ఉన్న కుళ్ళంతా వీడియో రూపంలో ఎళ్ళగక్కాడు. వాడు మాట్లాడిన కూరగాయల మాటల మొత్తానికి కౌంటర్ ఇవ్వటానికి నాకు టైం లేదు. అది వాడి గురించి అంత మాట్లాడటం కూడా వేస్ట్. రెండు విషయాలు మాట్లాడతాను నేను. కరుణాకర్ గారు టెన్త్ ఫెయిల్ క్యాండిడేట్. ప్రతి వీడియోలో వాడి టెన్త్ ఫెయిల్ బుద్ధి ప్రతి వీడియోలో కనపడతానే ఉంటుంది, ఫోకస్ అవుతానే ఉంటుంది. వాడు వీడియోలో మాట్లాడిన మాటలే అదే వీడియోలో ఖండన ఉంటుంది. వాడు వాడే ఖండించుకుంటాడు. ఎందుకంటే వీడు టెన్త్ ఫెయిల్ క్యాండిడేట్. ప్రతి వీడియోలో ఆ టెన్త్ ఫెయిల్ బుద్ధి కనపడతానే ఉంది. ప్రారంభంలో honey johnson గారి మీద ఏ ఏ కేసులు పెట్టారు, ఎలా ఎఫ్ఐఆర్లు అయ్యాయి, అవి శిక్ష పడితే ఎన్ని సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించాలి చెప్పాడు. మూడు, నాలుగు, మ్యాక్సిమం ఆరు సంవత్సరాలు. ఇది చెప్పిన తర్వాత వీడు పాస్టర్స్కి ఒక ఆఫర్ ఇస్తున్నాను, మీరు కనుక పదిహేను ఇరవై సంవత్సరాలు హనీ జాన్సన్ని జైల్లో ఉంచితే నేను ఇక విజృంభించను, నేను వేరే పార్శ్వం, వేరే రూపం, మరో రూపం చూపించును అని చెప్పి వాడు ఏం మాట్లాడుతున్నాడో వాడికి అర్థం కాకుండా మాట్లాడాడు. ఒకసారి వినండి.
ఒకసారి చూసినట్లయితే, అంటే నేరం రుజువైనట్లయితే కనుక ఇక్కడ one fifty three A one fifty three A కింద నేరం రుజువైతే ఒక ఐదు సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది. తర్వాత ఫైవ్ జీరో సిక్స్ ఇది కనుక నేరం రుజువైతే సెవెన్ ఇయర్స్ ఏడు సంవత్సరాల వరకు జైలు శిక్ష పడుతుంది. తర్వాత ఫైవ్ జీరో నైన్ ఇది వన్ ఇయర్ ఒక సంవత్సరం మాత్రమే జైలు శిక్ష పడుతుంది. ఈ మూడు సెక్షన్స్ కింద ఈ ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. అన్ని కోణాల్లో మీరు ఆలోచించుకొని ఈ హనీ ట్రాప్ గాడిని మీరే మీరే మీరందరూ కలిసి పది పదిహేనేళ్ళు వాడికి జైలు శిక్ష పడేలా చేయకపోతే రెండు ఆప్షన్స్ ఉన్నాయి. వీటిలో ఏ ఆప్షన్ తీసుకుంటారో తీసుకోండి. వాడు జైల్లో శిక్ష అనుభవిస్తే మా పని మేము చేసుకుంటాం. బయటికి వచ్చి వాడు మళ్ళీ కులాసాగా దర్జాగా తిరుగుతున్నాడంటే మా సత్తా, మా తడాఖ, మా తెగింపు ఏ రేంజ్లో ఉంటుందో మీరు చూస్తారు, సమాజం మొత్తం చూస్తుంది. లేదు పాస్టర్లందరూ డిమాండ్ చేస్తున్నట్లుగా వాడు దర్జాగా కులాసాగా ఓ నాలుగు రోజులు అత్తారింటికి పోయి అక్కడ టీలు టిఫిన్లు కాఫీలు తాగి మళ్ళీ వెంటనే బయటకు వచ్చి ఏ చూశారంటారో నన్నేమీ పీకలేకపోయారో అని మళ్ళీ బయటకు వచ్చి మీసాలు తిప్పి తొడగొడితే తొడగొడితే అప్పుడు అదర్ సైడ్ ఆఫ్ కరుణాకర్. ఇప్పుడు వరకు ఒక యాంగిల్ మాత్రమే చూశారు, చాలా సాఫ్ట్గా చాలా డీసెంటుగా క్రైస్తవాన్ని, బైబిల్ని, యేసుని ప్రశ్నించడం మీరు చూశారు. ఇక other side of Karunakar enter అవుతాడు. ఓహో, మనము కూడా ఒక స్టెప్పు కిందకి దిగి, ఒక మెట్టు కిందకి దిగి వాళ్ళ దేవుణ్ణి మనం ఇష్టం వచ్చినట్లుగా చిత్రీకరించవచ్చును, వాళ్ళ మతాన్ని మనం ఇష్టం వచ్చినట్లుగా ప్రశ్నించవచ్చును, మాట్లాడవచ్చును. చట్టము అంత దృఢముగా లేదు. మాట్లాడినను మహా అయితే నాలుగు రోజులు జైలులో పెట్టెదరు, మరలా వెనువెంటనే విడుదల చేసెదరు, మళ్ళీ కులాసాగా వచ్చి బయట తిరగవచ్చును అనే విషయం మాకు కూడా అర్థమవుతుంది. కాబట్టి మీకంటే నేను ఎక్కువ తెగించి ఉన్నాను కాబట్టి.
కరుణాకర్ గారి ఛాలెంజ్కు భయపడి పాస్టర్లు honey johnson గారిని పదిహేను ఇరవై సంవత్సరాలు జైల్లోనే ఉంచాలంట. అప్పుడు వీడు క్రైస్తవ్యాన్ని కరు కరుణించి ఏమి చేయకుండా వాడి పని వాడు చేసుకుంటాడంట. జోక్. కరుణాకర్ గారికి చెప్తున్న మాట ఏంటంటే, ఒరే ఇప్పుడు వరకు నువ్వు చేసిన యాక్టివిటీసు, నువ్వు ఇప్పుడు తీ తీస్తున్న షార్ట్ ఫిల్ము, నువ్వు చేసిన ఈ ప్రతిజ్ఞ సవాలా, అది నువ్వు ఒక పాస్టర్ వెంట్రుక బరాబర్. ఓకే, పీక్కోయం పీక్కుంటావు. ఆల్రెడీ అన్ని హద్దులు దాటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడి అన్ని చట్టాలు ఉల్లంఘించి క్రైస్తవ్యం మీద చేయాల్సినవన్నీ చేశాడు. పెద్ద వేశ్య మహాపతివ్రత మాట్లాడుతున్నట్టు పతివ్రత శిరోమణి మాటలు మాట్లాడుతున్నాడు. వీడు చేసిన ఛాలెంజ్ ఆలోచిస్తే వీడికి తెలుసు పాస్టర్ల వల్ల చేతుల్లో లేదు, వీడి చేతుల్లో లేదు. ఆల్రెడీ honey johnson గారి విషయం చట్టం చేతుల్లోకి వెళ్ళిపోయింది, కోర్టు చేతుల్లోకి వెళ్ళిపోయింది. కోర్టులో పసలేని ఈ కేసులు కొట్టేస్తారు అని వీడికి తెలుసు. కొట్టేయకపోతే అది కోర్టు విషయం. అయినా వీడు బెదిరిస్తున్నాడు. కరుణాకర్లో ఇంకొక కోణం బయటకు వచ్చింది, మరో రూపం బయటకు వచ్చింది, తొక్క బయటకు వచ్చింది, తొండం బయటకు వచ్చింది. ఎవరిని బెదిరిస్తున్నాడు వీడు?
honey johnson గారి విషయం ముందు చట్టం చేతిలో, చట్టాన్ని బెదిరిస్తున్నాడా? కోర్టుల చేతిలో ఉంది, కోర్టులు బెదిరిస్తున్నాడా? వీడన్న డిచ్కీగాడు, ఆంబోతు బాబాగాడు, సుప్రీంకోర్ట తొక్క అంట సుప్రీంకోర్టుని చాలా దారుణంగా సుప్రీంకోర్టు జడ్జీలనే సవాల్ చేశాడు, ఛాలెంజ్ చేశాడు, దూషించాడు పబ్లిక్గా. వినండి,
చెప్పు తీసుకు కొడతాం. సుప్రీంకోర్టు లేదు, ఆడి మొగుడు లేడు, చెప్పు తీసుకు కొడతాం. మీ లిమిట్స్ మీరు దాటారా బాగుండదు. మేము పనివాళ్ళని పెట్టుకున్నాం, పనివాడు పనివాళ్ళ ఉండాలి. అదవుతుందా?
ఇప్పుడు కరుణాకర్ గాడు అదే బాటలో నడుస్తున్నాడు. పదిహేను సంవత్సరాలు హనీ జాన్సన్ని జైల్లో ఉంచకపోతే క్రైస్తవ్యాన్ని అది చేస్తా ఇది చేస్తానని చెప్పి ఎవరిని బెదిరిస్తున్నాడు వీడు? చట్టాన్నా, కోర్టులనా, పాస్టర్లనా? పాస్టర్లు వీడు లెక్క చేయరు. పాస్టర్లకు వీడు గజ్జి కుక్కతో సమానం. That's all. Honey Johnson గారు చేసిన షార్ట్ ఫిల్మ్స్లో ఎఫ్ఐఆర్ నమోదు కాలేదు అని చెప్పి వీడే చెప్తున్నాడు. అంటే అర్థం ఏంటంటే ఆయన చేసిన దాంట్లో తప్పు లేదు, ప్రాథమిక విచారణలో గ్రంథంలో ఏముందో అదే ఆయన చే ఆయన చూపించాడు కాబట్టి తప్పు లేదు అని చెప్పి డిక్లేర్ చేసినట్టే. కరుణాకర్ గారి మీద ఎఫ్ఐఆర్ నమోదైంది, అరెస్ట్ వారెంట్ నమోదైంది. కానీ వాడు అక్రమ మార్గాల్లో క్షుద్ర రాజకీయాలని, దేశద్రోహులైన రాజకీయ నాయకులను ఉపయోగించుకొని వాడు ఎలాగో బయటపడుతున్నాడు అరెస్ట్ కాకుండా. కొన్ని కోర్టు కోర్టుల మీద తిరుగుతున్నాడు వాడు. తప్పకుండా చట్టాల మీద, కోర్టుల మీద మాకు నమ్మకం ఉంది. నిజాయితీపరుడైన జడ్జి చేత విచారణ జరుగుతుంది. వీడు డైరెక్ట్గా జైలుకి వెళ్తాడు. అన్ని అక్రమాలు చేశాడు క్రైస్తవ్యం మీద వీడు. నేనే దేవుని సినిమాలో బైబిల్లో వ్రాయబడినట్టు వ్రాసి లేకుండా చిన్న పిల్లల్ని యేసు నరకంలో వేస్తాడు అన్న సీన్ పెట్టి యేసుని బైబిల్లో లేని విధంగా హిందువుల మీద, యేసు మీద ద్వేషాన్ని పెంచటానికి బైబిల్లో లేని విషయాలు ప్రొజెక్ట్ చేశాడు. అయినా వీడు అరెస్ట్ కాల. ఇప్పుడు మీద లింగ మర్మం గురించి honey johnson గారు తీసిన దాని మీద చాలామంది, ఆ షార్ట్ ఫిల్మ్ మీద చాలామంది కేసులు పెట్టారు. ఒక్క కేసు కూడా ఎఫ్ఐఆర్ కాల. ఎందుకంటే ప్రాథమిక విచారణలో గ్రంథాల్లో రాసుందే అని చూపించారని చెప్పి డిక్లేర్ అయింది కాబట్టి. గ్రంథాల్లో ఉన్నది ఆయన చూపించాడు, గ్రంథాల్లో లేనిది వీడు చూపించాడు. ఇప్పుడు కూడా నేను ఏదో చేస్తానని చెప్పి ఏదో చేయనట్టు నంగనాచి మాటలు మాట్లాడుతున్నాడు.
దేవుడి వాక్యంలో యేసు ప్రభుకి సర్వలోక న్యాయాధిపతి అని పేరు. ఆ న్యాయాధిపతి చూస్తున్నాడు, ఆ న్యాయాధిపతి న్యాయం చేస్తాడు. ఆయన శిక్ష వేస్తే తట్టుకోవటం ఏ మనిషి వల్ల, అక్రమం, అన్యాయాలు, కుట్రలు చేసే ఏ మనిషి వల్ల కాదు. సర్వలోక న్యాయాధిపతి యేసు మహారాజుకే జై.